శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజైతే ఇంకొక కథను విందాము. అమ్మ మాట. రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకువెళ్ళేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోయేది. ఆ విషయం గమనించిన తల్లి ఒకసారి గట్టిగా హెచ్చరించింది, బయటకు మంద నుంచి బయటికి వెళ్ళవద్దు అని. అడవిలో క్రూరమృగాలు ఉంటాయి, మంద నుంచి బయటికి వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలని కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని, తన సంతోషానికి అడ్డంకి చెబుతుందని తల్లిపై కోపం పెంచుకుంది పిల్ల. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించటంతో ఒక్క ఉదుటున పంజా విసిరి మేకపిల్లను ఆరగించింది పులి. నీతి. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు. ఈరోజైతే ఈ యొక్క కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరో ప్రతిరోజు నైట్ కూడా ఇలాంటి స్టోరీ అయితే రోజు చెప్తాను. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి. హరే కృష్ణ.